Tekkali Y C P M L C Duvvada Srinivas కార్యాలయం ఎదుట నిరసన చేస్తున్న దువ్వాడ వాణి నిరసన ఇవాళతో పదకొండవ రోజుకు చేరుకుంది. తన భర్త దువ్వాడ శ్రీనివాస్తోనే కలిసి ఉండేందుకు సిద్ధమంటూ కీలక వ్యాఖ్యలు చేశారామె. అందరం కలిసి ఈ ఇంట్లోనే ఉండాలని తన ఆశని, తనకు కానీ పిల్లలకు కానీ ఒక్క రూపాయి కూడా వద్దన్నారు. తన భర్త దువ్వాడ శ్రీనివాస్ పిల్లలను చూసుకుంటే చాలన్నారు. తప్పుడు పనుల వల్ల పిల్లల మీద ఇంపాక్ట్ పడుతుందని తెలిపారు. తన భర్త శ్రీనివాస్ ఆస్తులంటూ డైవర్ట్ చేస్తున్నారని తెలిపారు వాణి. దువ్వాడ వాణి వెర్షన్ ఇలా ఉంటే దువ్వాడ శ్రీనివాస్ మాత్రం తనకు విడాకులే కావాలని పట్టుబడుతున్నారు. భార్య దువ్వాడ వాణితో కలిసి ఉండేందుకు సుముఖంగా లేనట్టు చెబుతున్నారు దువ్వాడ శ్రీనివాస్. ఈ నేపథ్యంలో వాణి పిటిషన్పై బుధవారం కోర్టులో విచారణ జరగబోతోంది. అంతవరకు భర్త కోసం తన నిరసన కొనసాగిస్తానని చెప్పారు దువ్వాడ వాణి. ఇక దువ్వాడ వాణి చేస్తున్నటువంటి నిరసనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి బాలు అందిస్తారు. బాలు.
ఝాన్సీ రాణి, దువ్వాడ వివాదం రోజుకో మలుపు తిరుగుతుంది. రకరకాల ట్విస్టులతో ముందుకెళ్తున్న పరిస్థితి. ఒకవైపు దువ్వాడ శ్రీనివాస్ ఇంటికే పరిమితం అవ్వగా, దువ్వాడ వాణి అక్కడే ఏదైతే దువ్వాడ శ్రీనివాస్ ఉంటున్న ఇంటిలో కారు షెడ్లోనే తమ నిరసన చేస్తున్నారు. ఇద్దరు పిల్లలతో పాటు బయటనే నిద్రిస్తున్న పరిస్థితి. మరోవైపు దువ్వాడ మాధురి అనారోగ్యం కారణంగా ఏదైతే యాక్సిడెంట్లో గాయపడి ఆమె అండర్ గ్రౌండ్ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఓన్లీ ఇన్స్టాగ్రామ్లోనే తన అభిమానులకు కానీ కార్యకర్తలకు కానీ దిశానిర్దేశం చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో దువ్వాడ వాణి అయితే యూటర్న్ తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు తన కుటుంబ సభ్యులు కానీ పిల్లలు కానీ మొత్తం యొక్క ఆస్తులకు సంబంధించి ఇష్యూనే చూస్తూ వచ్చారు. ఏదైతే బిల్డింగ్ సంబంధించి కానీ బిల్డింగ్ కావాలంటూ కూడా బిల్డింగ్ పిల్లల పేరు మీద రాయాలంటూ కూడా వాణి తరపున బంధువులు తమ ఏదైతే అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ వచ్చారు. మొత్తం ఐదు డిమాండ్లు పెట్టి దానికి చర్చలకు కూడా వెళ్ళారు. అయితే దాంట్లో రెండు డిమాండ్లు ఏవైతే ఉన్నారో వానికి సంబంధించి డైవర్స్ కేసు కానీ అటు ప్రస్తుతం ఉంటున్న బిల్డింగ్ సంబంధించి కానీ ఈ రెండు డిమాండ్లు అయితే స్పష్టత రాని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఇప్పుడు ఇంకా మరో ఇష్యూ కొనసాగుతుంది. ఏదైతే వాణి తను యూటర్న్ తీసుకుంటున్నారు, యూటర్న్ తీసుకుంటే యూటర్న్ తీసుకుని ముందుకు వెళ్ళిన పరిస్థితి. ఏదైతే వానికి సంబంధించి తాను తనకు ఆస్తులు అవసరం లేదు, తనకు ఆస్తులు కానీ ఇలాంటి ఇతరత్ర ఇష్యూస్ అవసరం లేదని చెప్తున్నారు. కేవలం వాణి దువ్వాడ శ్రీనివాస్తో కుటుంబ సభ్యులు ఉండాలని చెప్పేసి వారంతా కోరుతున్న కోరుతున్నారంటూ కూడా ఆమె కాసేపటి క్రితం చెప్తున్న పరిస్థితి. కేవలం ఆ పిల్లల కోసం తాను ఉండాలనుకుంటున్నాను, ఇదే ఏదైతే ఇష్యూలో ఉందో ఆ ఇష్యూకి సంబంధించిన బిల్డింగ్లోనే తాను ఉండాలనుకుంటున్నాను కూడా చెప్తున్న పరిస్థితి. కేవలం ఇక్కడ ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ జరుగుతున్నాయి. ఆ ఇల్లీగల్ సంబంధించిన యాక్టివిటీస్లో ఆమె ఇక్కడికి రాకూడదు, కేవలం మేము ఉండాలని చెప్పేసి ఆమె చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు దువ్వాడ శ్రీనివాస్ మాత్రం ఇప్పటికే తాను డైవర్స్ నోటీస్ సర్వ్ చేశాను కాబట్టి డైవర్స్ నోటీస్ ముందుకు వెళ్తున్నాను, ఇంత ఇష్యూ జరిగాక వానితో కలిసి ఉండలేనంటూ కూడా ఆమె చెప్పుకో ఆయన చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. Jhansi.
Right, thank you Balu.
Tekkali Y C P M L C Duvvada Srinivas కార్యాలయం ఎదుట నిరసన చేస్తున్న దువ్వాడ వాణి నిరసన ఇవాళతో పదకొండో రోజుకు చేరుకుంది. తన భర్త దువ్వాడ శ్రీనివాస్తోనే కలిసి ఉండేందుకు సిద్ధమంటూ కీలక వ్యాఖ్యలు చేశారు వాణి. అందరం కలిసి ఈ ఇంట్లోనే ఉండాలనే తన ఆశని, తనకు కానీ పిల్లలకు కానీ ఒక్క రూపాయి కూడా వద్దన్నారు వాణి. తన భర్త దువ్వాడ శ్రీనివాస్ పిల్లలను చూసుకుంటే చాలన్నారు. తప్పుడు పనుల వల్ల పిల్లల మీద ఇంపాక్ట్ పడుతుందని తెలిపారు. తన భర్త శ్రీనివాస్ ఆస్తులంటూ డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. దువ్వాడ వాణి వెర్షన్ ఇలా ఉంటే దువ్వాడ శ్రీనివాస్ మాత్రం తనకు విడాకులే కావాలని పట్టుబట్టారు.